రాయలసీమకు ఏ ముఖ్యమంత్రి చేయనంత ద్రోహం జగన్ చేశారని మంత్రి నిమ్మల రామానాయుడు మండిపడ్డారు. హంద్రీనీవా జాప్యానికి రాయలసీమ బిడ్డనని చెప్పుకునే జగనే కారణమని ఆరోపించారు. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో హంద్రీనీవా ప్రధాన కాలువ పనుల్ని ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబుతో కలిసి నిమ్మల పరిశీలించారు. ప్రాజెక్టుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టామని, తప్పులు సరిదిద్ది పూర్తిస్థాయిలో వినియోగంలోకి తీసుకొస్తామని స్పష్టం చేశారు.
మరి యొక్క హంద్రీనీవాను పూర్తి చేయాలని ఆ రోజు 5,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్తే, మరి తర్వాత ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి 19-24లో 500 కోట్లు కూడా దీని మీద ఖర్చు పెట్టలేదు అని అంటే, మరి ఈ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ కి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ద్రోహం ఏంటి, దగా ఏంటి అనేది మనందరికి కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితి. అంతేకాదు, హెచ్ఎన్ఎస్ఎస్ కి సంబంధించి కరెంటు బిల్లులు బకాయిలు కూడా గత ప్రభుత్వం కట్టనటువంటి పరిస్థితి, దుస్థితి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 9 నెలల్లోనే హంద్రీనీవా మాల్యాల దగ్గర నుంచి దగ్గర దగ్గర 700 కిలోమీటర్ల పొడవున్నటువంటి ఈ హంద్రీనీవా పొడవునా కూడా ఇవాళ ఎక్కడ చూసినా కూడా పనులు శరవేగంగా యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నటువంటి పరిస్థితి. 2025 జూన్ 10, 15 తారీఖుల కల్లా ఈ 3850 క్యూసెక్కుల సామర్థ్యం నీరంతా కూడా మరి ఉండేటువంటి విధంగా మరి పనులన్నీ కూడా పూర్తి చేయాలనేటువంటి ఒక టార్గెట్ ఇచ్చి, ఒక లక్ష్యం ఇచ్చి ఈవేళ మేము పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అంటే 3850 క్యూసెక్కుల సామర్థ్యం అనేటువంటి మోటార్లు ఉన్నా కూడా వాటిని కూడా ఉపయోగించుకునేటువంటి విధంగా ఏదైతే ఈ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ పనులు చేయలేదు అని అంటే, మరి జగన్మోహన్ రెడ్డికి అసలు రాయలసీమలో అడుగు పెట్టేటువంటి హక్కు ఉందా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా త్వరలో ఆయన కూడా హెచ్ఎన్ఎస్ పనుల పరిశీలనకు కూడా ఆయన కూడా రాబోతూ ఉన్నారు వచ్చే వారంలో కూడా అనే విషయాన్ని కూడా మీ ద్వారా కూడా అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాం.